సరే, తనైతే పంపిస్తాను.
నువ్వు రావా?
నేను
అది మ్యాటర్. తనైతే పంపిస్తానంటే ఏ నువ్వు రావా? కానీ
అదే ఆలోచిస్తున్నా, లేట్ అవుతుందేమో నైట్ అంటే ఇంకో రోజు వస్తా, లేకపోతే అంతవరకు మీరు అది చేయించుకొని పంపించేయండి.
అది చేయించుకోవడం ఇంకేం లేదా?
నా ఇంకేం లేదా? అది చేయించుకోవడం అంటే ఇంకేమి లేదా? ఇంకేమి లేదా అంటే ఏంటయ్యా? అంటే మసాజ్ చేయించుకొని పంపించేయండి అని చెప్పేసి అన్నాడు. అంటే అది చేయించుకోవడం అంటే ఇంకేం లేదా? ఏం అర్థం దానికి? అంబటి రాంబాబు మాటలకి అర్థాలే వేరు. ఇంటికాడ కాదు అంటే ఇంటికాడ కుదరదు అని, అక్కడ మా ఆవిడ ఉందని, తెలిస్తే నిలువునా సీరేద్దని, అందుకని చెప్పేసి ఇక్కడ మనకి గెస్ట్ హౌస్ ఉందని, ఇక్కడైతే ఎనీ టైం నేను ఓకే అని చెప్పేసి అని, త్వరగా నువ్వు వచ్చేయి, ఏ నువ్వు రావా, అది చేయించుకోవడం ఏంటి, ఇంకేం లేదా? మనం ఇన్ని లంగా యాసలు వేసి ఎదో పాటలు పాడకూడదు. మనం ఇన్ని లంగా యాసలు వేసేసి ఎదో పాటలో పాడకూడదు, పాడితే ఇలాగే ఉంటుంది. కానీ అంబటి రాంబాబు గురించి మన అందరికీ తెలిసిందే, ఒక మంచి కళాకారుడు, ఒక గొప్ప రసికుడు. పచ్చిగా మన తెలుగులో మాట్లాడుకోవాలంటే ఒక కామాంధుడనే చెప్పుకోవాలి. అయితే chandrababu naidu గారిని ఉద్దేశించి వాళ్ళ ఒక పాట పాడాడండి. పవన్ కళ్యాణ్ గారి సినిమాలో ఖుషి సినిమా ఏదైతే ఉందో ఆ సినిమాలో ఒక సాంగు. అంటే chandrababu naidu గారు ఏది మాట్లాడినా సరే దానికి అర్థాలు వేరుగా ఉంటాయని చెప్పేసి అని, ఆడువారి మాటలకు అర్థాలే వేరులే అని చెప్పేసి అని ఒక పాట పాడాడు. ఒకసారి వినిపిస్తా చూడండి.
నాకు ఇప్పుడు ఒక మాట గుర్తొచ్చింది. ఒక పాత సినిమాలో ఓ పాట, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి సినిమాలో కూడా ఖుషి అని కూడా దానిలో పెట్టినట్టున్నారు. ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే
మంచి టాలెంట్ ఉంది రాంబాబు, నీకు చాలా గొప్ప టాలెంట్ ఉంది, మామూలు టాలెంట్ కాదు. మంచి సింగర్వి, కళా పోషకుడివి, ఆటగాడివి, అన్ని టాలెంట్లు నీ దగ్గర ఉన్నాయా? మాట్లాడు కదా.
అని ఇప్పుడు అనిపిస్తున్నారు. బాబు గారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అవునంటే కాదనిలే, కాదంటే అవుననిలే.
ఇది రాష్ట్ర పరిస్థితి. ఈ జోకర్ గాళ్ళు మనల్ని 5 సంవత్సరాలు పరిపాలించారు. ఈ బొగ్గళ్ళు చూసారా వీళ్ళ వెకిలి చేష్టలు, వీళ్ళ వెకిలితనం, వీళ్ళ మాటలు, వీళ్ళ పాటలు. ఈ జోకర్ గారు మనల్ని 5 సంవత్సరాలు పరిపాలించారు బట, పైగా అందులోనే వీడు మంత్రిగా కూడా చేసాడు. సరే అర్థాలే వేరేలే, బాబు గారు అవునంటే కాదులే, కాదంటే అవునులే, ఎన్ని ఉపన్యాసాలని బాగానే చెప్పుకోవచ్చు. తమరు మాట్లాడిన ఆడియో కాల్స్ కూడా ఉన్నాయి, అందులో కూడా రెండు రెండు అర్థాలు వస్తాయి అన్నిటికీ కూడా. ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తా, చీవిత్తా, ఒకసారి చూసి తరించు. దా ఇదిగో తమరి భగవతం అంబటి రాంబాబా. ఈ ఆడియో కాల్లో అన్ని డబుల్ మీనింగ్ డైలాగులే, అవునా? వినిపించినా?
మరి ఇప్పుడు
ఎప్పుడు?
ఇప్పుడా? ఇప్పుడేగా మీకు ఎన్ని గంటల వరకు ఫ్రీ?
ఏంటి?
మీకు ఎన్ని గంటల వరకు ఫ్రీ?
నేను మళ్ళీ సాయంత్రం మీటింగ్కి వెళ్తున్నానబ్బా.
ఎప్పుడు, ఎన్ని గంటల మీటింగు?
నాకు 3 గంటలకల్లా 4ంటికి మీటింగ్. ఈ నైట్
నైట్ కావాలా? నైట్
అంబటి రాంబాబు గారికి నైట్కి కావాలంట, అప్పుడు కాదు. ఆయన ఇప్పుడు బిజీగా ఉంటారంట, మధ్యాహ్నం మాటలు ఏదో మీటింగ్ ఉందంట, ఆయనకు కావాల్సింది నైట్కి మాట. ఇంకా ఉంది ఆడియో, ఇంకా చాలా ఉంది అంబటి రాంబాబు.
టైం అంటే ఇక్కడ నుంచి వచ్చి మీరు గుంటూరు రారా?
వచ్చిన గుంటూరులో నేను ఇంటికాడ ఎట్ట కుదిరింది?
మరి అలా ఆవిడ వేసి కుమ్ముద్ది గుంటూరులో ఇంటికాడైతే అలా ఆవిడ కోసి కారం పెట్టుద్ది, నీళ్ళు చీరేసి 2 బద్దల కింద చీరేసి ఒక బద్దను ఉప్పు కారంలో వేసి ఒక బద్దను అట్టాకి నూనెలో వేసేసి ఏ పెద్ద అలాగ వేసుకొని ఇంటికాడ ఎట్ట కుదురుద్ది అట్ట.
గుంటూరులో ఇంకేం
మరి దాని అర్థం వేరే కదా. ఇంటికాడ ఎట్ట కుదురుద్ది అంటే ఇంటికాడ కుదరదు, మనకి ఫామ్ హౌస్లు గెస్ట్ హౌస్లు ఉన్నాయి, అన్ని పనులు అక్కడ కానిచ్చేద్దామనే కదా. నీకు ఆల్రెడీ గెస్ట్ హౌస్ కూడా ఉంది కదా ఒకటి, సపరేట్గా ఈ లంగా పనులు చేస్తానికే సపరేట్గా ఒక గెస్ట్ హౌస్ కూడా కట్టేసుకున్నాడు. దా
లేదా? ప్లేస్ ఏం లేదా?
లేదు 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 లేదు.
ఓకే, అక్కడైతే ఓకేనా?
ఇక్కడైతే ఒక ఇంట్లోనే మనం
ఓకే.
అక్కడైతే ఇంట్లోనే, అక్కడ అలా ఆవిడ ఉండదు, వీళ్ళ ఫ్యామిలీ మొత్తం అక్కడ ఉండరు. అంబటి రాంబాబు ఉండి దగ్గర వాళ్ళ ఫ్యామిలీ ఉండరు, ఒకడే ఉంటారన్నమాట. ఈ మసాజుల కార్యకలాపాలకి గట్టా అడ్డం వచ్చేస్తారని చెప్పేసి అని ఒకవేళ తెలిస్తే కనుక అంబటి రాంబాబు నిలువునా చీరేస్తారు, అది మ్యాటర్.
రెంటెడ్.
ఓకే, సరే, తనైతే పంపిస్తాను.
నువ్వు రావా?
నేను
అది మ్యాటర్. తనైతే పంపేస్తానంటే ఏ నువ్వు రావా? కానీ
అదే ఆలోచిస్తున్నా, లేట్ అవుతుందేమో నైట్ అంటే ఇంకో రోజు వస్తా, లేకపోతే అంతవరకు మీరు అది చేయించుకొని పంపించేయండి.
అది చేయించుకోవడం ఇంకేం లేదా?
ఇంకేం లేదా? అది చేయించుకోవడం అంటే ఇంకేం లేదా? ఇంకేం లేదా అంటే ఏంటయ్యా? అంటే మసాజ్ చేయించుకుని పంపించేయండి అని చెప్పేసి ఆవిడంటే అది చేయించుకోవడం అంటే ఇంకేం లేదా? ఏం అర్థం దానికి? అంబటి రాంబాబు మాటలకి అర్థాలే వేరు. ఇంటికాడ కాదు అంటే ఇంటికాడ కుదరదు అని, అక్కడ మా ఆవిడ ఉందని, తెలిస్తే నిలువునా సీరేద్దని, అందుకని చెప్పేసి ఇక్కడ మనకి గెస్ట్ హౌస్ ఉందని, ఇక్కడైతే ఎనీ టైం నేను ఓకే అని చెప్పేసి అని, త్వరగా నువ్వు వచ్చేయి, ఏ నువ్వు రావా, అది చేయించుకోవడం ఏంటి, ఇంకేం లేదా? మనం ఇన్ని లంగా యాసలు వేసి ఏదో పాటలు పాడకూడదు. మనం ఇన్ని లంగా యాసలు వేసేసి ఏదో పాటలో పాడకూడదు, పాడితే ఇలాగే ఉంటుంది. కానీ
మీకు ఏమైనా కావాలంటే చేయించుకోండి, అంతే ఉంది.
ఆ?
మీకు ఏమైనా కావాలంటే చేయించుకోండి.
ఏమేం చేస్తారు?
అబ్బో అరే అంబటి రాంబాబు ఏమేం చేస్తారో, ఎంత అమాయక చక్రవర్తి సుధపోస. కానీ
ఏమేం చేస్తారు? మీకేం కావాలి?
ఆ?
మీకేం కావాలి?
కాదు మరి ఏమో అసలు ఏం చేస్తారు తెలియదు మాకు.
బా
భోజనాలు పెడతారు, కూర్చోబెట్టి
ఉమ్.
తలస్నానం చేయించి భోజనాలు పెడతారు.
కాదుగా, ఎవరు అమ్మాయి?
ముస్లిం అమ్మాయి, ఓల్డ్ గుంటూరు అమ్మాయిలే.
ఉమ్.
మసాజ్ వరకు చేస్తాను.
ఎంత వయసు ఉంటుంది?
25 అట్లా.
బాగుంటుందా?
మరి ఇది అతి కాకపోతేనే ఇప్పుడు నువ్వు మసాజ్ చేయించుకోవాలనుకుంటున్నావు, ప్రైజ్ ఎంత అని అడిగావు, బాగుంటే నీకెందుకు, బాగోకపోతే నీకెందుకయ్యా? అర్థాలే వేరులే, కళ్ళ నిండా కామమే, ఒళ్ళంతా కామమే. నువ్వు మీడియా ముందుకు వచ్చేసి ఏదో పాఠాలు బాగుంటుందా? బాగోకపోతే చేయించుకోబెట్టి
బాగుంటుంది, బాగుంటుంది.
ఆ?
చాలే.
బాగుంటుందా? ఇంకేం
ఇంకేం చేయదా అని కూడా అడుగుతాడు పదే పది సార్లు, ఇంకేమీ చేయదా ఇంకేమీ చేయదా. అసలు మ్యాటర్ వేరే. ఆ ఆడియోలో మాట్లాడిన ఆవిడని పిలుచుకున్నాడు, ఆవిడకి ఏదో పని ఉంది రావడానికి కుదరలేదు కాదు, అంబటి రాంబాబు భాగవతం బయట పెట్టడానికి రికార్డ్ చేసింది కూడా వాళ్ళే. మరి ఇప్పుడు చెప్పు, నువ్వు అందులో మాట్లాడిన మాటలకి అర్థాలు ఏంటి? నీది కాదని చెప్పేసి మళ్ళీ బొకాయించమాక. ఆ నెంబరు ఇప్పుడు కొట్టినా కానీ వాట్సాప్లో మన ప్రొఫైల్ పిక్చర్ మందే వచ్చింది, మందంటే నాది కాదు దిక్మాల సన్నాసి నీదే వచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి ఫోటో తీసేసి నీ ఫోటో పెట్టుకున్నావు అంతే. ఇవాళకి వాడుతున్నాడు అదే నెంబరు, ఇప్పటికీ వాడుతున్నాడు అంబటి రాంబాబు.
మరి ఎవరికి నువ్వు ఏదో ఉపన్యాసాలు చెప్పేది ఇక్కడ? ఏమయ్యా అంబటి రాంబాబు, నీకు అంత వయసు వచ్చింది, ప్రెస్ మీట్ పెట్టి ఏ విధంగా మాట్లాడాలి, మనం ఎలా మాట్లాడాలి, ఎంత హుందాగా మాట్లాడాలి అనేది మర్చిపోయి లేఖితనంగా చిల్లరగా పాటలేంటి పాటలు, ఆడవారి మాటలకి అర్థాలే వేరులే, బాబు గారి మాటలకు అర్థాలే వేరులే అంటే నువ్వు అక్కడ అన్నీ కూడా స్ట్రైట్గా మాట్లాడేసావా? ఏ రాంబాబు చెప్పు, chandrababu naidu గారు ఒక మాట చెప్పి దాన్ని వేరే రకంగా తీసుకెళ్లారయ్యా అని చెప్పేసి ఏదైనా ఉంటే చూపించు. అక్కడ మీరున్నారు కదా, అక్కడ దాకా ఎందుకు? 2019 ఎన్నికల ముందు మీరిచ్చిన హామీలు, మీరు అధికారంలోకి రాకముందు ఎన్నికల ప్రచారంలో మీరు ఏం చెప్పారు? ముఖ్యంగా పులివెందుల, కడప అలాంటి ప్రాంతాల్లో అయితే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీరెడ్డి గారే ఎన్నికల ప్రచారంలో పాల్గొని అక్కడ ప్రజలకి వాళ్ళకి డైరెక్ట్గా భారతీరెడ్డి గారు చెప్పిన మాటలు ఏంటంటే, మన జగనన్న అధికారంలోకి వస్తాడు, ఒకరుంటే 15,000 ఇస్తాం, ఇద్దరుంటే 30,000 ఇస్తాం, అమ్మ ఒడి, ఇది బాగా గుర్తుపెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయండి అని చెప్పేసి అని భారతీరెడ్డి గారు ప్రచారం చేశారు. అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేశాడు, మీరు చేశారు, అందరూ చేశారు కదా. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత ఇచ్చారయ్యా? 13,500. అది కూడా 3 ఏళ్ళు ఇచ్చారు, 3 సంవత్సరాలే ఇచ్చారు. ఎన్ని సంవత్సరాలు? 3 సంవత్సరాలు. మద్యపాన నిషేధం, రాష్ట్రంలో ఎక్కడా మద్యం దొరకదు, మేము అమ్మము, కేవలం 5 స్టార్ హోటల్లో మాత్రమే మధ్యాహ్నం మేము అమ్ముతాము, రేట్లు ఆకాశాన్ని అంటే సుక్కలను తాకేస్తాయి, కొనాలంటే షాక్ కొట్టేయాలన్నాడు. ఏం చేశాడు? ప్రభుత్వం నేరుగా అమ్మేసిందండి మద్యం దుకాణాలన్నీ కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుని ప్రభుత్వం మద్యం అమ్మేసింది. దిగిపోయే నాటికి మద్యపాన నిషేధం చేస్తేనే ఓట్లు అడుగుతాం అన్నారు. చేసావా? లేదు. పోలవరం అసెంబ్లీలో తొల్లగొట్టించేశారు. అనిల్ కుమార్ యాదవ్ చేత మామూలు పెద్ద పెద్ద రంకులు కేకలు ఏం చేసాడు. అనిల్ కుమార్ యాదవ్ అయితే అయ్యి బాబోయ్ మామూలు మనిషి కాదు. అచ్చం కింగ్ కాంగ్ సినిమాలో ఆ గొర్రెల ఎలాగైతే అరుతుందో గాండ్రెత్తదో అలాగే అరిచేసి కూడా అసెంబ్లీలో. మనిషి కాదు ఆడు, గొర్రెలా కంటే దారుణంగా ప్రవర్తించేవాడు అసెంబ్లీలో ఒక మంత్రిగా ఉండి. పెద్ద పెద్ద రంకులు, పెద్ద పెద్ద కేకలు, నేను ఆ బట్టలు ఎట్టేస్తాను ఈ బట్టలు ఎట్టేస్తాను అని వాడు. ఏమైంది? ఎందుకు కంప్లీట్ చేయలేకపోయాం మనం అమరావతి? పోలవరం ఎందుకు కంప్లీట్ చేయలేకపోయాం మనం? తొలగొట్టించాం కదా. ఆ రోజున అమరావతి కూడా ఎక్కడికి వెళ్ళదో, జగన్మోహన్ రెడ్డి కొంప ఇక్కడే కట్టుకున్నాడని చెప్పేసి అని మాట్లాడారు కదా మీరంతా కూడా. ఇచ్చిన హామీలన్నీ ఎక్కడికక్కడే తొక్కుకుండా పోవాలా. బాగా ఇక్కడికి వచ్చి మనం ఏదో ఉపన్యాసాలు చెప్పాలి. ఇక్కడికి వచ్చి ఎదుటోడికి మీరు పాఠాలు చెప్తే ఎన్ని స్టేజ్లో ఉన్నారనుకుంటున్నావా?
చిల్లర యాసాలు వద్దు, చాలా హుందాగా మాట్లాడాలి. నువ్వు బాగా గుర్తుపెట్టుకో, నువ్వు ఒక మాజీ మంత్రివి, ఒక ప్రజాప్రతినిధిగా నువ్వు ఎంత హుందాగా మాట్లాడాలంటే అంత హుందాగా మాట్లాడాలి. ప్రెస్ మీట్లు పెట్టి చిల్లరగా లేగ్గా మన కీచి గొంతు కడేసుకుని ఎదో పాటలన్నీ మనం పాడేయకూడదు. ఏ పెద్ద ఏదో సింగర్లో ఫీల్ అయిపోతున్నాడు, ఏదో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిలాగా నేను మాట్లాడితే మధ్యన పాటలు పాడేస్తున్నాడు ఏకంగా. అంత వయసు వచ్చింది మన ఎదవబోతుకి సిగ్గు శరం ఉండదు. కొంపకెళ్తే నువ్వు చేసిన ఎదవ పనులన్నీ గుర్తుకొస్తే మడట్టుకుని బయటికి గంటేస్తారు నీ కొంపలో వాళ్ళు. గుర్తుకు రాకపోతే పర్వాలేదు, ఎప్పుడైనా నువ్వు వేసిన రంకేసాలన్నీ గుర్తుకొస్తే మడట్టుకుని బయటికి గంటేస్తారు ఇంటికాడ. మన బతుకు అంతా మన ఇంట్లో మనం వేళలేమాయే, మన ఇంట్లో మనం చెప్తే ఒకడు ఇనివాడు ఉండడు. స్వయాన మీ కూతురు మీ అల్లుళ్ళే నీ ముఖం తుపుక్కు నుమ్మేస్తారు ఇవాళకి కూడా. ఇవాళ నువ్వు అందరిని ఉద్దేశించి పాఠాలు చెప్పాడమే, ఉపన్యాసాలు చెప్పాడమే. కాస్త ఈ అతి తగ్గించుకుంటే బాగుంటుందండి రాంబాబు గారు, అంబటి రాంబాబు గారు. ఈ